అన్న అందరికీ నమస్తే. మన ఫామ్లో సీమకోళ్ళు మరియు జాతి కోళ్ళు మరియు నాటుకోళ్ళు మరియు పొటేళ్ళు, మేకపిల్లలు అయితే పెంచడం జరుగుతుంది. మరియు పావురాలు కూడా పెంచడం జరుగుతుంది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను గాయస్. Thank you అందరికీ, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఇక మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే,
ఎన్నో కోడి పిల్లలు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. కానీ మనకైతే చూస్తున్నప్పుడు చాలా బాధగా అయితే ఉంటుంది. కొన్ని బతికినప్పుడు మాత్రం సంతోషంగా అయితే ఉంటుంది. సో ఈ ఫామ్లలో అయితే మాత్రం బాధలు సంతోషాలు అనేటివి మాత్రం చాలా కామన్గా అయితే ఉంటాయి. ఎక్కువ లాభం వచ్చినప్పుడు సంతోషపడడం, ఇట్లా లాస్ వచ్చినప్పుడు బాధపడడం తప్పు గాయస్. ఎప్పటికైనా ఒకే విధంగా అయితే ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మనిషిలో ప్రతి ఒక్కటైతే ఉంటుంది ఆనందం, సంతోషం అని చెప్పేసి. ఈ రెండు కూడా ఎప్పుడు హ్యాండిల్ చేసుకుంటూనే పోవాలి. ఏది ఎక్కువ వచ్చినా కూడా సరే మనకైతే ప్రాబ్లమే. ఎందుకంటే ఆ ఎక్కువగా ఆనందపడేవాడు ఎక్కువ బాధకైతే గురవుతాడు. సో ఈ విధంగా కొన్ని ఉంటాయన్నమాట. వాటన్నిటిని పక్కన పెట్టేసి మనం ఏదో ఒక పని చేసుకుంటూ సరదాగా అలా జీవితాన్ని ఆనందంగా గడిపేయాలని అయితే నా చిన్న కోరిక. ఎండాకాలంలో వడదెబ్బ తగిలి చాలా పిల్లలు చనిపోయినాయి. అందుకోసం అని చెప్పి చాలా బాధపడ్డా. ఈ చిన్న పిల్లలు చూడండి ఎంత సంతోషంగా అయితే తింటున్నాయో.
మనిషి ఏ పని చేసినా కూడా తన సంతోషం కోసం, తన ఆనందం కోసం మాత్రమే చేస్తాడు. సో ఇట్లా కాకుండా ఈ కోళ్ళ పెంపకంలో మాత్రమైతేనేమి, పశువుల పెంపకంలో మాత్రమైతేనేమి అలా చేయకండి గాయస్. ఎందుకంటే అవి కూడా ఒక ప్రాణమున్న జీవాలే. సో వాటిని కూడా మన స్వార్థం కోసం ఉపయోగించుకోకుండా, మన లాభం కోసం ఉపయోగించకుండా వాటిని ఆనందంగా పెంచుకుంటూ, సరదాగా పెంచుకుంటూ, ఆ ఆనందపడుతూ సరదాగా అయితే జీవితాన్ని అయితే గడిపేయాలనుకుంటున్నా గాయస్.
మనం ఎక్కువగా ఇష్టపడి పెంచుకునేవి చనిపోతే మాత్రం చాలా బాధగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో కొంతమంది ఏడుస్తారు. అంటే మనం ఇష్టంగా పెంచుకున్న డాగ్ కానీ, కోళ్ళు కానీ, పుంజులు కానీ, పొట్టేలు కానీ చనిపోతే చాలా బాధగా ఉంటుంది. ముఖ్యంగా పావురాలు అన్నమాట. ఈ పావురాలను అయితే చాలామంది ఇష్టపడి పెంచుకుంటారు. ఈ పావురాలు చనిపోయినప్పుడు మాత్రం చాలా బాధగా అయితే ఉంటుంది గాయస్. ఒకసారి నా పావురం ఏమైందంటే అది నేను అలవాటు చేసుకున్నా, బట్ కానీ అది ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత ఎగిరిపోయిందనమాట. సో అప్పుడు చాలా బాధపడ్డాను. అలాంటి సన్నివేశాలు వచ్చినా సరే మనం గట్టిగా అయితే నిలబడాలి. Thank you for watching, thank you for supporting. జై జవాన్, జై కిసాన్.